కడప కలెక్టర్ ఆఫీసులో నామినేషన్ కార్యక్రమం విజయవంతమైంది. రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ ఎంపీ అభ్యర్థిగా కడప నుంచి డాక్టర్ కుంచం బరిలోకి దిగారు. రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కుంచం సుబ్బారెడ్డి వెంకట సుబ్బారెడ్డి ఈ నెల 22వ తేదీన కడప లోక్సభ అభ్యర్థిగా తమ నామినేషన్ దాఖలు చేశారు. సోమవారం ఉదయం 9 గంటలకు కన్యాతీర్థం గుడిలో పూజలు చేసిన అనంతరం భారీ ర్యాలీగా బయలుదేరారు. కడప కలెక్టర్ ఆఫీసులో నామినేషన్ దాఖలు కార్యక్రమం సోమవారం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మేధావులు, ప్రజా ప్రతినిధులు, శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. గత 2 దశాబ్దాలుగా డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం కోసం అనేక ఉద్యమాలు నిర్వహించారు. దీనికి రాయలసీమ ప్రత్యేకవాదానికి జాతీయ, అంతర్జాతీయ ప్రచారం రావడంలో విశేషంగా కృషి చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఎంతగానో ఒత్తిడి కూడా తేవడం జరిగింది. అయినప్పటికీ ఫలితం లేకపోవడంతో నేరుగా ప్రజల మధ్యనే ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆ క్రమంలోనే కడప లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయాలని సంకల్పించారు. భారీ మెజార్టీతో కడప లోక్సభ స్థానంలో గెలిచేందుకు ఆయన సిద్ధమయ్యారు. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ప్రచారం పెద్ద ఎత్తున నిర్వహించేందుకు వెంకట సుబ్బారెడ్డి కసరత్తు ప్రారంభించారు.